SumanTV ప్రేక్షకులకు నమస్కారం. ఆంగ్ల అక్షరమాలలో ఒక్కొక్క అక్షరం ఎలా ఎలా రాయాలి, ఆ రాసే పద్ధతిలో ఉన్న మెలకువలు ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చామండి. ఇప్పుడు T అనే అక్షరము, T అనే అక్షరము ఆంగ్ల వర్ణమాలలో ఇరవయో అక్షరం అండి. ఇది చాలా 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 పవర్ఫుల్ నెంబర్. మీకు T అనే అక్షరము రాయటం వల్ల మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తెలుస్తాయండి. ఇరవై ఆరు అక్షరాల్లో నా అనుభవంలో T అనే అక్షరాన్ని క్లియర్గా, క్లారిటీగా రాయగలిగిన వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా ఉంటాయి. ఎవరైతే T లెవెల్ సరిగ్గా రాయలేరో వాళ్ళ ఎంత చదువుకున్నా, ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా జీవితంలో పైకి రాలేకపోతున్నారు. ఎవరైతే T అక్షరాన్ని బాగా రాయగలుగుతున్నారో, T బార్ కరెక్ట్గా రాయగలుగుతున్నారో వారు జీవితంలో తక్కువ చదువుకున్నా మంచి జీవితంలో బాగా స్థిరపడుతూ ఉన్నారు. T అనే అక్షరము ఒక సిస్టములో T అనేది ఇది ఒక నిలువు గీత ప్లస్ ఒక అడ్డగీతతో తయారైనది. ఇది హెబ్రూ సిస్టంలో దీని నెంబర్ ఫోర్. T అనే అక్షరము పైథాగరస్ సిస్టంలో రెండు, అంటే T అంటే ఫోర్. T అనే అక్షరం ఫోర్ అనేది రాహు నెంబర్ అండి. ఈ రాహు అనేది ఎక్కడ ఎవరితో కలిస్తే దాన్ని ఎక్కువ చేస్తారు, వాళ్ళకు ఉన్న శక్తిని వంద రెట్లు చేయగలిగిన కెపాసిటీ ఈ రాహువుకి ఉన్నది. చాలామంది రాహు అంటే భయపడతారండి. రాహు ఎక్కడ చక్కగా ఉంటే జీవితంలో చిన్న స్టేజ్ నుంచి అద్భుతమైన స్థితికి పొందడానికి కారణం రాహు నెంబరే. ఈ T నెంబరు టూ ఉండటం వల్ల ఇది వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఇది అత్యంతమైన శక్తివంతమైన నెంబరు, అణుబాంబు కన్నా చాలా గొప్పది. ఎవరైతే ఈ పేరు టీతో స్టార్ట్ అవ్వక్కర్లేదండి, T అనే అక్షరాన్ని జీవితంలో ఎలా ఎలా రాస్తున్నారన్న దాని మీదే వాళ్ళ కెరియర్ ఆధారపడి ఉంటుంది, వాళ్ళ డామినేట్ కెపాసిటీ ఆధారపడుతుంది, వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ వస్తుందా లేదా తెలుస్తుంది. మోస్ట్ ఆఫ్ the multinational కంపెనీస్లో సరిగ్గా T ఎవరైతే రాయలేకపోతున్నారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం లేదండి. వాళ్ళు ఎంఎల్సి కంపెనీస్లో వాళ్ళు గ్రాఫాలజీ ప్రకారంగా వాళ్ళ చేత రాపించుకోగలుగుతా రా రాపించి సిగ్నేచర్ చేపిస్తారండి. ఆ దాంట్లో T అనే అక్షరం చాలా చాలా ముఖ్యమైనదండి. T అక్షరం క్లియర్గా రాసిన కుర్రవాడిని మార్కులు తక్కువైనా కూడా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, గోల్ ఓరియంటెడ్ ఉంటారు, ఎంత కష్టమైనా పడతారు. జీవితంలో వాళ్ళ డ్రీమ్స్ని వాళ్ళు సద్వి వాళ్ళు అచీవ్ అయ్యేదాకా వాళ్ళు వారు జీవితంలో బాగా పైకి రావాలని, వాళ్ళ కంపెనీని ఎవరైతే వాళ్ళని పెట్టుకున్నారో ఆ కంపెనీ కూడా బాగా పైకి రావాలని ఈ T అక్షరం మీద ఆధారపడి ఉంటుంది. మీ అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉండవచ్చు. ఎంత తెలివితేటలున్నా కూడా ఈ T అక్షరాన్ని ఇక్కడ కింద కొట్టేవాళ్ళు చాలామంది ఉన్నారండి. వీరికి ఈ అక్షరము ఒక ప్రపంచాన్ని శాసించగలిగినంత కెపాసిటీ ఉంటుందండి. చాలామందికి ఇది గ్రాఫాలజీ తెలీదు. ఇప్పుడిప్పుడే నేను ఒక పది సంవత్సరాల నుంచి సాక్షిలో ఆర్టికల్స్ ద్వారా, వాటి ద్వారా, వీటి ద్వారా రాస్తున్నాను. అందువల్ల ఇప్పుడిప్పుడే ఈ గ్రాఫాలజీ మీద అందరికీ కొంతమందికి అవగాహన వస్తుందండి. ఎవరైతే T చాలా బాగా రాస్తారో మంచి వివేకం ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. చాలా వీళ్ళు వాళ్ళ శక్తిని టోటల్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎవరికి ఉన్న కెపాసిటీ వాళ్ళ జాతకంలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కొంత కెపాసిటీ ఉంటుందండి. ఆ కెపాసిటీని హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించగలరు. T సరిగ్గా రాస్తే కోటీశ్వరులు అవుతారా అంటే కాదండి, వాళ్ళ జాతకంలో ఉండాలండి. ప్లస్ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లో పొటెన్షియాలిటీ ఉండాలి. ఆ పొటెన్షియాలిటీని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు అని చెప్పగలిగిందే గ్రాఫాలజీ. వాళ్ళు ఈ T అక్షరాన్ని కిందకి రాశారనుకోండి, వాళ్ళకి హండ్రెడ్ ప హండ్రెడ్ కెపాసిటీ ఉంటే ఇక్కడ రాసిన వాళ్ళు నైన్ పర్సెంటే తీసుకోగలరండి. అలా అంచెలంచెలుగా ఎలా ఎలా చేస్తారు అనేది T అక్షరం మీద ఆధారపడి ఉంటుందండి. T అక్షరం సరిగ్గా రాయకపోతే కళ్ళు మండుతాయి, సివియర్ హెడేక్ వస్తుందండి, మైగ్రేన్, ఇవన్నీ కూడా T అక్షరం సరిగ్గా రాయలేకపోవటం వల్లే వస్తూ ఉంటాయి. వారు చాలా వాళ్ళ T అక్షరం కనుక ఎవరైతే క్లియర్గా రాస్తారో they got very good expressive powers, they think. వాళ్ళు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని సొంతగా కొత్తగా ఆలోచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. వీళ్ళు కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్, కొత్త కొత్త వీటికి అలవాటు పడతారండి. వాళ్ళు ఎప్పుడూ రొటీన్గా ఉండేదానికన్నా కొత్త జీవితం కొత్తగా ఆలోచిస్తారు. ఈ ఒక విషయాన్ని ఒక నాలుగైదు యాంగిల్స్లో కొత్తగా ఆలోచిస్తారండి. వీరు వీళ్ళకి బాగా రాయగలిగితే టీని వాళ్ళకి చదువు తక్కువైనా, నేను చూశానండి, ఒక బీకామ్ చదివిన అతను నేషనల్ లెవెల్లో మా మార్కెటింగ్ మేనేజర్ అయ్యాడు. అదే ఎంబీఏలు చదివిన వాళ్ళు చిన్న చిన్న రిప్రజెంటేటివ్లు ఉంటారు. వీళ్ళకి చాలా T బాగా రాస్తే గ్రోత్ బాగా ఉంటుంది, హార్మోనీ బాగా ఉంటుంది, వాళ్ళు తీసుకునే నిర్ణయాలలో చాలా మంచి బ్యాలెన్స్డ్గా ఉంటుంది, మాట్లాడే విధానంలో కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కొంతమంది టీని ఇలా రాస్తారండి. వాళ్ళు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతుంటారు. ప్రతిదానికి ఇన్సెక్యూరిటీగా, ఏ స్టెప్ వేయాలన్నా కూడా ఏమైపోతుందో ఏమైపోతుందో అని ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళు ఎప్పుడైతే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతుంటారో ఏ స్టెప్ డేరింగ్గా వేయలేరు, జీవితంలో బాగా పైకి రాలేరు. వీళ్ళు టీ సరిగ్గా రాయలేకపోతే వాళ్ళు రెస్ట్లెస్గా ఉంటారు, రెస్ట్లెస్గా ఉంటారు. వీళ్ళు టీ అనేది కాన్షియస్గా కరెక్ట్గా రాస్తే వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎవరైతే ఎమోషన్స్ని బ్యాలెన్స్డ్గా పెట్టుకుంటారో వాళ్ళు కరెక్ట్ డెసిషన్స్ తీసుకొని కరెక్ట్గా గైడ్ చేసి వాళ్ళ జీవితంలో వాళ్ళ పై వాళ్ళ యొక్క మన్ననలు పొందటం, కింద వాళ్ళ యొక్క మన్ననలు పొందటం వల్ల జీవితంలో అంచెలంచెలుగా ముందుకు వెళ్తారు. మీరు టీ అనే అక్షరము అన్ని అక్షరాల్లోకి ఇరవై ఆరు అక్షరాల్లోకి టీ అనే అక్షరము, ఐ అనే అక్షరము చాలా చాలా గొప్ప అక్షరాలు. టీ ఒక బారు, ఐ చుక్క, ఈ రెండు కూడా జీవితంలో మనిషిని చాలా వరకు శాసిస్తాయండి. అందువల్ల ఈ టీ అక్షరాన్ని కరెక్ట్గా రాయగలిగితే చాలా బాగుంటుంది. ఎవరి పేరైనా టీ అనే అక్షరంతో మొదలైతే ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా నేను చేసిన రీసెర్చ్లో ప్రపంచంలో ఫస్ట్ టైం నేను టీ అక్షరంతో పేర్లు లేడీస్కి ఉంటే మాత్రం జీవితంలో ఫైనాన్షియల్గా వాళ్ళు చాలా బాగా ఉండొచ్చండి. కానీ ఫ్యామిలీ పరంగా కొంచెం ఒడిదుడుకులు పొందుతున్నారని నేను చూశానండి. నేను చాలామందిని చూశాను. ఎక్కడ పేరులో టీ అనే అక్షరం వచ్చినా వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్లో కొంచెం ఇబ్బందులు ఉంటున్నాయండి. అందువల్ల ఇక జరిగిన పోయిన దాని గురించి ఏమి మాట్లాడకుండా రాబోయే పిల్లలకి మాత్రము టీ అనే అక్షరము పేరులో ఎక్కడా లేకుండా, ఫస్ట్ లెటర్ అసలు ఉండకూడదు, పేరులో ఎక్కడా కూడా టీ అనే అక్షరం లేకుండా పేర్లు పెట్టుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఈ టీ అనే అక్షరంకి సరిగ్గా రాయలేకపోతే ఓవర్ ఎమోషనల్గా ఉంటారు. ప్రతిదానికి రియాక్ట్ అయిపోయి హైపర్గా అయిపోయి ఏదేదో చేసేయటం వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు డెసిషన్స్ తప్పే అవకాశం ఉండదు, వాళ్ళ కంట్రోల్ ఉండదండి డెసిషన్స్ మీద. ఏదేదో రాంగ్ డెసిషన్స్, పిచ్చి పిచ్చి డెసిషన్లు తీసుకోవటం వల్ల కొంచెం జీవితంలో ఒక ఇబ్బందులు పాలవుతున్నారు. ముఖ్యంగా టీ ఎవరైతే కరెక్ట్గా రాయగలుగుతారో, టీని టీలాగా కరెక్ట్గా, క్యాపిటల్ టీని small T is most important. కొంతమంది టీని సరిగ్గా రాయలేకపోయిన వాళ్ళు ఎప్పుడూ గతాన్ని గురించి మా తాతలా, మా నాన్నలా, మా నాయనమ్మలా అలా అంటారే కానీ వాళ్ళ జీవితంలో పైకి రాలేరు. ఈ కొంతమంది పాస్ట్ని మర్చిపోయి ఫ్యూచర్లో ఇంకేదో గాలిలో మేడలు కడుతూ ఉంటారు. అందువల్ల టీ అక్షరానికి స్మాల్ లెటర్ కానీ క్యాపిటల్ లెటర్ కానీ కరెక్ట్గా రాసుకోగలిగితే జీవితంలో వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళ ఒక ఒక దశ నిర్దేశం ఏర్పరచుకుంటారు. జీవితంలో తక్కువ చదువుకున్న మంచి ఉద్యోగం, పై పై ఉద్యోగాలు రావటం చాలా బాగా జరుగుతుంది. జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితి పోతారు. అందువల్ల నేను ముఖ్యంగా చెప్పేది ఈ కార్పొరేట్, ఈ బీటెక్ ఇలాంటి చదివిన వాళ్ళు చాలామంది నేను చూశానండి, టీ సరిగ్గా రాయలేకపోతున్నారు. ఎవరైనా ఒక్కసారి మంచి ట్రైన్డ్ గ్రాఫాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మీరు జీవితంలో ఎంతో ఎంతో టైం వేస్ట్ చేస్తుంటారండి. ఆ టైంలో కొంత ఒక్క టైము వాళ్ళ కోసం స్పేర్ చేసి మీకోసం, మీ జీవితం కోసం ఒక గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ తీసుకుంటే అప్పుడు నుంచి మీ ఆలోచన విధానం మారి మీరు ఒక జీవితంలో గోల్ ఏర్పరచుకొని ఆ గోలు కోసం కష్టపడే అవకాశాలు టీ అక్షరం మీద ఆధారపడి ఉంది. కాబట్టి మీరు మంచి ఒక ట్రైన్డ్ గ్రాఫాలజిస్ట్ని కలిసి మీరు టీ అనే అక్షరము, మీ పేరు, మీ సిగ్నేచరు, మీ జాతకము, మీ Numerology ప్రకారంగా నేమ్లోని వైబ్రేషన్లు కరెక్ట్ చేయించుకొని మంచి జీవితం గడుపుతారని నేను కోరుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచన విధానాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇస్తాము. ప్లస్ మీరు ఫోన్ ద్వారా కూడా మీరు మాకు చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు, మీ అభిప్రాయాలను చెప్పొచ్చు, మీ అభిప్రాయాలు మీ డౌట్లు ఏమన్నా ఉన్నా కూడా తీర్చుకోవచ్చు. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా మన భారతదేశాన్ని ఒక మంచి సూపర్ పవర్గా చేయాలని ఇప్పుడు ఉన్న యూత్ అందరూ కూడా గ్రాఫాలజీ, Numerology లో ట్రైన్ అయ్యి చక్కటి పేర్లు పెట్టుకొని ఆ పేర్ని చక్కగా రాసుకోగలిగితే చక్కగా కొత్త కాలంలోనే మన భారతదేశం సూపర్ పవర్గా అవుతుందని నేను కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. మీరు అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Mohammed Dawood, astro numero graphologist. God bless you.